హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే ఒకసారి ఫుల్ వీడియో అయితే పెడదాం అనుకున్నా, అందుకనే పొద్దు పొద్దుగాల అయితే తీస్తున్నా. మేమైతే లేచినాం, 6:30 అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలకు 7:30కి అట్లా బస్సు వస్తుంది కాబట్టి 7 గంటలకే నా పని అంతా అయిపోతుంది. తర్వాత వాళ్ళని లేపి బ్రష్ చేయించి వాళ్ళకి బాక్సెస్ పెట్టి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే తోలుతాను. నా వంట అయితే పూర్తయింది. ఈరోజు వచ్చేసి దొండకాయ ఆలుగడ్డ రెండు కర్రీస్. దొండకాయ మా వారికి ఇష్టం, ఆలుగడ్డ పిల్లలకి ఇష్టం. అవి కొన్ని ఇవి కొన్ని ఉన్నాయని ఇద్దరికి సపరేట్ సపరేట్ అయితే చేసిన. ఇంకా టీ పెట్టి బ్రష్ అయితే వేసుకున్నా. చాలా బాగుంటుందండి మా ఇంటి చుట్టూ చూడండి ఎంత బాగున్నాయి పచ్చని పొలాలు, ఆహ్లాదకరంగా చాలా బాగుంటాయి. మేము లేవగానే బ్రష్ అయితే ఇక్కడే తోముతాను. మాకు ప్రశాంతమైన వాతావరణం, ఎందుకంటే మాది ఊరు బయటకు ఉంటుంది, ఇంటి చుట్టూ ఎక్కువ ఇండ్లు ఏమి ఉండవు. ముందు ఒక 2 ఇండ్లు ఉంటాయి, లోపలికి ఊరైతే ఉంటుంది. మాకైతే చాలా ప్రశాంతంగా ఉంటాయి. పొద్దున్నే లేవగానే ఎటువంటి గొడవలు ఎటువంటి మాటలు ఏమీ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది మాకైతే వాతావరణం. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ ఫుల్ వీడియో
చూసిరుగా ఫ్రెండ్స్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇక మా వాడు లేపంగా లేపంగా లేచిండు. ఇక బ్రష్ చేతికిస్తే పోయి అక్కడ ఆట ఆడుతుండు. ఇక వంట అన్నం కూర అయింది. పాలు కాగబెడుతున్నా. పాలు ఎందుకంటే మా వాడికి జావా ఇష్టం, గటక అంటారు కదా, మా సైడ్ అయితే గటక అంటాం. అలా పాలు కాబెట్టి ఒక గ్లాస్ పాలు తీసినాక జావా చేసి వానికి అయితే ఇస్తాను. ఇదిగో అన్నం రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల స్కూల్ ఉన్నప్పుడు అయితే హడావిడి తప్పదు కదా, వాళ్ళకు సపరేట్ సపరేట్ కూరలు కావాలి. ఇంకా మేమైతే టిఫిన్ ఏం చేయమండి, ఎందుకంటే పిల్లలు టిఫిన్ ఎక్కువ ఇష్టపడరు. సండే అప్పుడే టిఫిన్ ఇష్టపడతారు. మామూలు రోజుల్లో అయితే ఇక అన్నమే తింటారు. మావాడు మాత్రం ప్రతిరోజు డైలీ ఉదయం గటుక జావా లాగా చేస్తాను. చేసి పాలు కాగబెట్టి అందులో పోస్తే అది ఇష్టం. ఉదయం ప్రతిరోజు ఉదయం అయితే జావే తాగుతాడు. అన్నం పెట్టిన రోజు అయితే తినకుండా అలాగే బాక్స్ తీసుకొస్తాడు. నువ్వు జావ పెట్టలేదు జాటికి నేను అన్నం తినలేదు అని మళ్ళీ క్లియర్గా చెప్తాడు. అందుకోసం ప్రతిరోజు అయితే మా వాడికి జావ చేస్తాను. మామూలుగా అస్సలు అదంటే ఇష్టమే ఉండదు, కొంచెం కూడా తాగదనమాట. మా వాడు బాగా ఇష్టపడతాడు. ఇలాగ వేడి చేసిన పాలు గ్లాస్ తీసుకొని ఇది ఉడికించినాక బాక్స్ పెట్టేటప్పుడు రెండు చల్లారేసి రెండు కలిపి కొంచెం సాల్ట్ వేసి బాక్స్లో అయితే పెడతాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి కలుపుకోరాదు. ఇదిగో మా వాడు చాలా సేపటికి మొహం కడుక్కొని వచ్చిండు. ఒక బ్రెడ్ ఇచ్చి కొంచెం టీ అయితే పోసిన, వెళ్ళి బ్రెడ్ తాగుతుండు. ఇదిగో ఈ బాక్స్లో అయితే ఇప్పుడు జావా రెడీ చేస్తాను. అన్నం కూర రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకి బాక్సెస్ కట్టుడే లేటు. వాళ్ళ కోసం ఇదిగో ఇలా చల్లారేసినాక అది అలా బాక్స్లోకి వేస్తాను. కొంచెం అంతే చేస్తాను. ఒక టీ గ్లాస్ పొడి అయితే ఒక్కనికి సరిపోతుంది, అది కూడా కొంచెం ఎక్కువే అవుతుంది. తక్కువ తాగుతాడు అనమాట. పాలు ఉంటాయి కదా ఆల్రెడీ, అది ఇది ఎక్కువ తాగలేరు.
చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా ఆరోగ్యం. మన పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు. కాకపోతే పెద్దవాళ్ళకు కొంచెం అందులో పెరుగు ఉంటే పెరుగుతోటి అయితే మస్తు ఇష్టపడతారు. మాకు బర్రె ఉంది కానీ ఇంకా ఇవి సూడిదైంది. ఈ 10 రోజులలో అయితే మాకు బర్రె ఈనుతుంది. ఇంకా బర్రె అయినాక ఉదయం అందరం తప్పకుండా జావా అయితే తాగుతాం. వీళ్ళ మా వాని కోసం బాక్స్ అయితే రెడీ చేశాను. పాలు జావా రెండు మిక్స్ చేసి అలా కొంచెం అంత సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి మొత్తం కలిపి ఒక స్పూన్తో పాటు పెడితే అలా కలుపుకొని స్కూల్లోకి వెళ్ళగానే తాగుతాడు. ఇక్కడ తాగమంటే అస్సలు తాగడు. 7 అవుతుంది కదా, అప్పుడే టీ తాగి బ్రెడ్ తిని ఉదయం ఏదో ఒకటి బిస్కెట్ ఏదో తింటాడు. ఇక్కడ తినమంటే మమ్మీ వాంతికి వస్తుంది తిననని చెప్తాడు. అందుకోసం అయితే బాక్స్ పెడతాను. వెళ్ళగానే ప్రేయర్ అయిపోగానే తింటాడు, తాగుతాడు జావా. మధ్యాహ్నం రైస్ తింటాడు. ఇలా పిల్లల కోసం అయితే కొంచెం బలమైన ఫుడ్ అండి. అసలు మనం జొన్న గట్క, ఇది ఈ గట్క అంటారు అసలు మా సైడు. ఈ గట్క తినడం వల్ల చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇది తినడం చాలా బెస్ట్ అండి అందరికీ. ఇదిగో మా వాడి కోసం బాక్స్ పెట్టాను. ఇంకా అమ్ములకి బాక్స్ ప్రిపేర్ చేయాలి. ముగ్గురికి బాక్సులు కట్టాలి. నాకు అక్కడే ఒక పావు గంట టైం అయితే అయిపోతుంది. ఎవరిది వాళ్ళకు బాక్స్ పెట్టి, కూర పెట్టి, బాటిల్ పెట్టి ఇలా సపరేట్ ఆ 10 పావు గంట సేపు అయితే నాకు చాలా అంటే చాలా హడావిడిగా ఉంటుంది. బస్సు వస్తుందేమో అని ఒక పక్క. ఇంకా పాప సూర్యాపేట వెళ్తుంది, బాబు మాత్రం అన్నారం వెళ్తాడనమాట. వాళ్ళిద్దరూ ఇక వాళ్ళకి ఎవరు వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. వాళ్ళకు ప్రతిదీ మనం దగ్గరుండి చేయించాలి. ఇక మా పాప కోసం అయితే కర్రీ బాక్సు ఆమెకు సపరేటు, ఈయనకు సపరేటు, అలా ఎవరిది వాళ్ళకు బాక్సెస్ అయితే కట్టేసిన. పాపకు ఆలుగడ్డ కర్రీ అంటే ఇష్టం, అందుకే ఆమె కోసం అయితే ఆలుగడ్డ కర్రీ పెట్టా. ఇంకా మా బాబుకేమో జావా, ఉదయం జావా, మధ్యాహ్నానికి రైస్ పెట్టి అందులోకి అయితే దొండకాయ కర్రీ వేసా. ఇంకా సరిపోదని వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి కొంచెం మజ్జిగ కూడా తెచ్చుకున్నాడు. పాలు ఇక కొన్న పాలే కదా, మజ్జిగ చేసుకునే అంత అయితే పాలు మిగలట్లేదు మాకు. 2 పూటలకు టీకి, మళ్ళీ మా బాబుకి గ్లాస్ పాలు జావాలోకి. ఇంక అందుకనే పాలు కొనాలంటే కొనలేము కదా ఫ్రెండ్స్. పిల్లలు ఉన్నప్పుడు ఇక పాలు అనేవి కొంచెం ఎక్కువనే ఇంట్లోకి అయితే వాడుకుంటాము. కానీ ఇక కొన్న పాలు కొనాలంటే మనం కొనలేము. లీటర్ 80 రూపాయలు పెట్టి ఇక మన మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే కొనలేము. మాకు 10 డేస్ అయితే మా బర్రె ఈనుతుంది, అప్పుడు పాలు మాకు బాగానే ఉంటాయి. ఇప్పుడైతే అర లీటర్ తీసుకుంటా ఉదయం సాయంత్రం టీకి. ఇక మా వాడు వెళ్ళి ఇక కొంచెం అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గర మజ్జిగ తెచ్చుకుండు. ఇంకా ఆలుగడ్డ కూర బాక్స్ అయితే ఆయనకు రెడీ చేసిన. ఇప్పుడు అమ్ములకు పెట్టాలి బాక్స్. ఆమెకు కూర సపరేట్ చేసిన. మా అమ్ములు పాపం ఏదున్నా అడ్జస్ట్ అయి తింటుంది. మా అబ్బాయి ఇబ్బంది పెడతాడు కానీ అమ్ములు చాలా చక్కగా తింటుంది. తనకైతే ఆలుగడ్డ కర్రీ వేసి పెట్టాను. తను మజ్జిగ ఇక జావా ఇవేం తినదు, 2 పూట్లకు అన్నమే తీసుకెళ్తుంది. అలా వాళ్ళిద్దరికైతే బాక్స్ పెట్టా. ఇక మా వారికి కూడా పెట్టి తనకి ఇచ్చేసా. అతనే మంగపురం వెళ్ళిపోయాడు. ఇప్పుడు పాపనైతే రెడీ చేయాలి. తనకు జుట్లు వేసిన.
తనకు బాగానే తను చాలా ఓపికగా చెప్పిన మాట వింటుంది. బాబు కంటే చాలా పాప అడ్జస్ట్ అయి ఉంటుంది ప్రతి విషయంలో. అమ్ముల్ని అయితే రెడీ చేయడం అంటే పెద్దగా తనకైతే ఏమి రెడీ చేయను. తను కూడా ఎక్కువ అసలు ఏమి ఇష్టపడదు. నేను ఓన్లీ జుట్టు వేస్తాను, తను వెళ్ళి మొహం వాష్ చేసుకొని వచ్చి బొట్టు పెట్టుకుంటుంది. ఇక మా వారికి అయితే బాక్స్ పెట్టా. ఇలా 6 గంటలకే మంగపురం అయితే వెళ్ళిపోయాడు పొలం దగ్గరికి, పొలం చూడాలని. ఇక నాకు వీళ్ళని బాక్సులు పెట్టి వీళ్ళని రెడీ చేసేసరికి నాకైతే పని అయిపోతుంది. వీళ్ళందరూ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇదిగో మా పాప, బాబు, మళ్ళీ పక్కనున్న వాళ్ళిద్దరు, పక్కింటి వాళ్ళ అమ్మాయి, ఇంకో అమ్మాయి, ఇద్దరు. వీళ్ళిద్దరు అయితే కృష్ణవేణి స్కూల్కి వెళ్తారు, వాళ్ళిద్దరేమో అన్నారం స్కూల్కి వెళ్తారు. అందుకే వాళ్ళ డ్రెస్ వేరు వేరు ఉన్నాయి. ఇక వీళ్ళిద్దరు ఆటోకి వెళ్తారు, పాపలు ఇద్దరేమో బస్కి వెళ్తారు. వాళ్ళైతే రెడీ అయ్యి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు బస్ కోసము. ఇంకా వీళ్ళందరూ చాలా సరదాగా చాలా ఫన్నీగా ఉంటారు ఇక్కడ. చాలా సంతోషంగా స్కూల్ అనగానే చాలా ఆనందపడుతూ ఉంటారు. పిల్లలు మాత్రం ఒక్కరోజు కానీ మిస్ కాకుండా వెళ్తారు. ఇదిగో ఈలోపు ఇలా బస్సు అయితే వచ్చేసింది. ఇదిగో కృష్ణవేణి స్కూల్ టాలెంట్ సూర్యాపేట అనమాట. వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు, బాబుగానే వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళందరూ వెళ్ళిపోయాక ఇప్పుడు నాకు టైం దొరికింది. ఇప్పుడు నేనైతే ఇక్కడ ప్రశాంతంగా మొహం కడుక్కొని టీ అయితే తాగుతాను. ఇప్పటికీ పని కంప్లీట్ ఇంకా కాలేదు, చాలా ఇంట్లో పని ఉంది. కానీ వాళ్ళని పంపే పని అయితే ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక నా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తాను. బట్టలు ఉతకడం, బాసనలు తోమటం, ఇండ్లు ఊడ్చటం. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.